ఒక జ్ఞానిని కన్నటువంటి తల్లి మామూలుగా బాధపడకూడదు, ఆ బాధలో కూడా ఒక జ్ఞానం ఉండాలి. అందుకని ఆవిడ అంటుంది, చివరి దశ కదా తండ్రి, ఒత్తువటన్న నమ్మకము బాయదుగాని కుమార శంకర, ఒత్తువటన్న నమ్మకము బాయదుగాని కుమార శంకర, ఎత్తుల నాటి బిడ్డవు ఇప్పుడేమని పోల్చను, ఎత్తుల నాటి బిడ్డవు ఇప్పుడేమని పోల్చను, లోకమెల్ల హోరెత్తి వచించుచున్నట్టుల, లోకమెల్ల హోరెత్తి వచించుచున్నట్టుల, ఈశ్వరితో శశితో శిరోగ్రభస్వత్తటినీ ప్రవాహ పరివారముతో, ఈశ్వరితో శశితో శిరోగ్రభస్వత్ తటినీ ప్రవాహ పరివారముతో భవమార్పరం మికన్. నువ్వు వస్తావనే నమ్మకం నాకుందిరా, కానీ మామూలుగా అనే మాట నేను మా అమ్మతో అనేవాడిని, అమ్మా అమ్మ సుబ్బన్న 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 అని ఏడుస్తున్నావు, వాడు వస్తే నువ్వు గుర్తుపడతావా అనేవాడు. అదేమిట్రా కడుపు స్పందిస్తుందిరా, పాలు చేపుతాయిరా, నీకేం తెలుసు దేవుడు. నిజమే కదా మరి, నాకు పాలు ఉంటే కదా చేపడానికి, నాకేం తెలుసునండి దిక్కుమాలిన ఒక జన్మ, నాకేం తెలుసు ఆ దుఃఖం, తల్లినైతే తెలుస్తుంది, నీకేం తెలుసురా, కడుపు స్పందిస్తుందిరా, నా బిడ్డ నాకు కనపడితే. వాడు ఇంకో మాట ఉందండి, నా తల్లి నేను తట్టుకోలేను, వేరే జన్మలో ఉన్నా నేను గుర్తుపడతానని దేవుడు. జయహో మాతృత్వానికి నమస్కారం. వాడు ఇంకో జన్మెత్తితే నేను గుర్తుపడతానురా, నీకేం తెలుసు అంది ఆవిడ. అక్కడి నుంచి వచ్చిందండి ఈ కవిత్వం. ఇంకో జన్మెత్తినా గుర్తుపడుతుందా అంత ప్రేమ అంచేత అందుకోసం రాశాను ఈ పద్యం. నువ్వు వస్తావన్న నమ్మకం నాకుంది, కానీ ఎనిమిదేళ్లప్పుడు వెళ్ళిపోయావు, ఇప్పుడు పాతికేళ్లప్పుడు వస్తే నేను గుర్తుపట్టగలనో లేదో. నిజానికి తల్లి అందా మాట, కానీ లౌక్యంగా అంటుంది ఆవిడ. ఎందుకంటే లోకమంతా ఏమంటుందంటే, ఒరే నువ్వు మామూలు శంకరుడు కాదుట, సాక్షాత్తు శివుడువుట, శివుడు ఇలా పుట్టేట. అదే నిజమైతే అలాగే రారా పార్వతీదేవితో, ఆ గంగా నదితో, ఆ చంద్రరేఖతో వస్తే అంతకంటే కావలసిందేముంది, అప్పుడు అందరూ గుర్తుపడతారు నాయన నేనే. పైగా ఆ సమయంలో శివదర్శనం అంటే కైవల్యం ఇంకేదైనా ఉందా అంతకంటే? ఒక జ్ఞాని అయిన తల్లి అలా మాట్లాడుతుంది. మామూలుగా రారా నీ చేత్తో కొరివి పెట్టరా అనడం ఎవరైనా అంటారు, దానికే అంత విచిత్రమైన విషాదదాయకమైన దృశ్యాన్ని కరుణరసం పేరు మీద పద్నాలుగు పద్యాల్లో వర్ణన చేశాను. ఇది కరుణరసం. జీవితంలో దాన్ని ఆస్వాదించగలగాలి కానీ భయపడకూడదు, బాధపడకూడదు. ఆ కన్నీళ్లలో ఆనంద బాష్పాలు ఉంటాయి, దాన్ని రసమయం చేసుకోవాలి. చివరిగా ఒక్క మాట శాంతరసంతో మనం సెలవు తీసుకుందాం. భర్తృహరి సుభాషితాలు మూడు వందల పద్యాలు రాశాడు మహానుభావుడు, మూడు వందల శ్లోకాలు. ఏనుగు లక్ష్మణ కవి కష్టపడి మూడు వందల పద్యాలు అనువాదం చేశాడు. ఇంకెంతమంది చేసినా ఏనుగు లక్ష్మణ కవి పద్యం ఆ తీరు వేరు. అంతా ముగిస్తూ నీతి శతకం, శృంగార శతకం, వైరాగ్య శతకం కూడా ముగిస్తూ మూడు వందలో పద్యం ఉంటుందండి. అది శాంతరసానికి ప్రతీక.
ఇంత కవిత్వం రాశావు భర్తృహరి, ఏం కోరుకుంటున్నావు నువ్వు? శివుణ్ణి ఏం అడుగుతున్నావు అంటే ఆయన ఏం చెబుతున్నాడో తెలుసా? శ్రీసుర సింధు తీరమున సీతన గోపల సీమయందు. పరమేశ్వర, ఈ మూడు వందల పద్యాలు రాసి యావత్ భారత జాతిని ఉద్ధరించిన పుణ్యం ఏదైనా ఉంటే నేను కోరుకునేది ఒక్కటే, దాని ఫలితంగా శ్రీసుర సింధు తీరమున సీతన గోపల సీమయందు పద్మాసనవర్తినై శివునుపాస్తియనర్పగ, పద్మాసనవర్తినై శివునుపాస్తియనర్పగ యోగ నిద్రచే భాసితమైన నా తనువుపై, యోగ నిద్రచే భాసితమైన నా తనువుపై తమ మేనుల తీటదీర, తమ మేనుల తీటదీర అత్రాసముగా అత్రాసముగా కురంగములు రాపులు చేయుట ఎన్నడో గదా, అత్రాసముగా కురంగములు రాపులు చేయుట ఎన్నడో గదా. అంతిమంగా ఎవరైనా సరే కులమత భేదం కాదు, స్త్రీ పురుష భేదం కూడా లేకుండా కోరుకోవలసిన వరం ఇది. శ్రీసుర సింధు తీరమున, గంగానదీ తీరంలో, సీతనగోపల సీమయందు, హిమాలయాల కొండ చెరియల చల్లని ప్రాంతాలలో, పద్మాసనవర్తినై పద్మాసనంలో కూర్చుని కదలకుండా శివునుపాస్తియనర్పగా నమ శివాయ నమ శివాయ నమ శివాయ అని శివస్మరణ చేస్తూ భయంకరమైన తపస్సులో నేనుంటే ఆకాశగంగా తీరంలో, హిమాలయాల కొండ చర్యల ప్రాంతాలలో, చల్లని ప్రదేశాలలో పద్మాసనం వేసుకుని నమశివాయ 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 అని మంత్రాన్ని ఏకధాటిగా ఏకాగ్రతతో నేను జపిస్తూ ఉంటే యోగ నిద్రచే భాసితమైన నా తనువుపై, నా శరీరాన్ని నేనే మర్చిపోయి గుర్తుపట్టలేని స్థితిలోకి, స్పర్శ కూడా తెలియని స్థితిలోకి నేను వెళ్ళిపోతే అప్పుడు తమ మేనుల తీటదీర అత్రాసముగా కురంగములు రాపులు చేయుట ఎన్నడో కదా. ఆ అరణ్య ప్రాంతాలలో, ఆ నదీ తీరాల్లో తిరిగే లేళ్ళు జింకలు ఇక్కడేదో బండరాయుంది అనుకుని తమ ఒంటికి ఉన్న తీట దురద తీర్చుకోవడం కోసం నా ఒంటికి ఇలా రాసుకుంటే అప్పుడు కదా నా జన్మ ధన్యమైంది అన్నాడు. అది మనం కోరుకోవలసిన మాట. భయంకరమైన తపస్సు, భయంకరమైన మౌనం, శరీరాన్ని ఎవరు ముట్టుకున్నా మనకి తెలియని స్థితి. ఒక జంతువు వచ్చి ఏదో బండరాయి అనుకుని రాసుకుంటున్నది, దాన్ని దురద తీరడం కోసం. జంతువులు అలా రాసుకుంటాయి చెట్లని రాళ్ళని. అలా నా దేహం ఒక బండరాయి అయిపోవాలి, దానికి ఆ లేళ్ళు జింకలు రాసుకోవాలి, అప్పుడు కూడా నాకు తెలియదు. అలా కురంగములు రాపులు చేయుట ఎన్నడో కదా అన్నాడు. ఇది శాంతరసం. ఆ శాంత స్థితికి, బ్రహ్మీభూత స్థితికి అద్భుత రసం ద్వారా వెళ్ళొచ్చును. అద్భుతం పరమాత్మ దర్శనం. అందుకని శృంగార వీర కరుణ అద్భుత హాస్య భయానక బీభత్స రౌద్ర శాంతరసాలనే తొమ్మిది రసాలతోనూ మనం నవరస భరితమైనటువంటి నా తెలుగు పద్యాలు చెప్పుకున్నాం. తెలుగు సాహిత్యం ఇంత గొప్పది.
నేను కావాలనే తొమ్మిది రసాలకి తొమ్మిది మంది కవుల పద్యాలు ఎంచుకున్నా. కేవలం నన్నయ్య గారి భారతం నుంచి అంతా చెప్పొచ్చు. కానీ ఇంతమంది మహాకవులు ఉన్నారు, ఆధునికుల్లో కూడా ఉన్నారు, విశ్వనాథ వారు, పుట్టపర్తి వారు, ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఇంతమంది మహాకవులు ఇంత రసోత్పత్తి చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి ఆధ్యాత్మికోపన్యాసాలకి బాగా అలవాటు పడిపోయిన ప్రేక్షకులకి నమస్కారం పెట్టి చెబుతున్నా, ఆ వేదాంతంలో పడి కొట్టుకోకండి, రసపారవశ్యమైన జీవితాన్ని గడపండి. మాటి మాటికి కాశీ వెళ్ళిపోదాం, యాత్రలు చేసేద్దాం, గంగలో మునిగేద్దాం, నీళ్లు తెచ్చేసుకుందాం, ఊరంతా పంచేద్దాం, ఇది వదిలిపెట్టండి కాశీ. నువ్వు కాశీ వెళ్ళినా రామేశ్వరం వెళ్ళినా నీ బుద్ధి మారందే ఏం ఉపయోగం లేదు. ఇక్కడ ఎన్ని క్షేత్రాలు తిరిగినా అంతా తిరిగి రావడం, మళ్ళీ ఇంటికి వచ్చి కొట్టుకు చావడం, ఆ ప్రసాదం గురించి కూడా దెబ్బలాటే. మనకి బాగా ఈ మధ్య భక్తి బాగా పెరిగిపోయిందండి విపరీతంగా విపరీతంగా యాత్రలు. దీనివల్ల యాత్రా స్పెషల్ వాళ్ళు బాగుపడుతున్నారు తప్ప సంసారాలు ఏం బాగుపడలేదు.